Bring me down. Your love is too high to bring me down. Can't nothing bring me down. I said,
అందరికీ బాగున్నారా? మా పాప వాళ్ళు డ్యాన్స్ చూసారండి. వాళ్ళు డ్యాన్స్ చూసేనే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి ప్లీజ్. అమరావతి బయలుదేరామండి. బయలుదేరే మధ్యలో కంది చేను కనిపించింది. అందరం చేలో దిగేసాము. దిగేసి అక్కడ ఉండే వాళ్ళు పర్మిషన్ తీసుకున్నామండి. ఎందుకంటే ఎవరికైనా ఉంటుంది కదా చెట్లన్నీ తొక్కేస్తామని పర్మిషన్ తీసుకొని ఆ చేలోకి అడుగు పెట్టేసి అక్కడ మొత్తం ఎల్లోగా 2-3 ఎకరాలు ఉన్నాయండి. అయ్యో కాయలు చూసారా, ఇప్పుడిప్పుడు కాయలు వస్తున్నాయి, పూత. ఇంకా వీడియోలు మస్తు వస్తాయి అనుకున్నామండి. వెళ్ళి అంతా ఫోటోలు దిగేసాం ఫస్ట్, ఎందుకంటే మేకప్ మళ్ళీ పోద్ది కదా వేసుకున్న మేకప్. అందుకని అందరూ ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఫోటోలు దిగేసాము. మా చెల్లి వాళ్ళ పెద్ద పాప అండి, ఆ వెనకాల అక్క. మొత్తం ఆ కరెంటు దగ్గరికి మాత్రం పోనివ్వలేదు. పోనీయకుండా పిల్లకాయలు అక్కడ వినరు కదా, వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా మమ్మల్ని చూసి పిల్లకాయలందరూ కారులోంచి బయటకు వచ్చేసారు. అందరం వెళ్ళి అక్కడ మధ్య మధ్యలో హోల్స్ ఉన్నాయండి, కింద నేల మీద పాములు ఉంటాయి కదా, అవన్నీ చూసుకుంటా వెళ్ళేసి అక్కడ ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఫోటోలు దిగాము. అంటే వాళ్ళందరూ సిటీలో ఉండేది. ఇంకా ఇక్కడికి వస్తే మనకు అమరావతి దగ్గర అంటే పంట పొలాలు ఎక్కువ ఉంటాయి. తర్వాత ఏం చేసింది, నేను మా చెల్లి ఇద్దరం పోటీ పెట్టుకున్నామండి పరిగెత్తామని. ఎవరు ముందొస్తే వాళ్ళకి పూలు చల్తామనేసి పందెం వేశారు పిల్లలు. సరే ఇద్దరం పరిగెత్తాం. అది కాస్త స్లో మోషన్లో తీశారు. మాకు నవ్వు కాదు, నాకంటే ముందే మా చెల్లెలే వచ్చేసింది. రాగానే ఆమె విన్ అయింది కదా, అందుకని ఆమె మీద ఫ్లవర్స్ చల్లారనమాట. అదొక ఎంజాయ్మెంట్గా ఉన్నింది. ప్రోగ్రామ్ అంతా ఏంటంటే ఈ అక్క కోసం అని అంటే అక్క అమరావతి చూడలేదు, అది మేమందరం చూసేసాము. ఇంకా అక్క అన్నీ పూజకి కావాల్సిన సామాగ్రి అవన్నీ తీసేసుకుంది. తీసుకున్న తర్వాత ఇంకా మేమందరం నడుచుకుంటా నేరుగా కారు ఒక చోట పెట్టేసి నేరుగా గుడి దగ్గరికి వెళ్ళిపోయామండి. గాలి గోపురం చూస్తే ఎక్కడలేని అనుభూతి అండి. దాని మీద బొమ్మలు చూస్తుంటే నాకు అసలు చరిత్ర అనేది భలే గుర్తొస్తూ ఉంటుందండి. ఎంత బాగుంటుందో కదండి గాలి గోపురం చూడంగానే ఎమ్మటే ఓం నమ శివాయ అనిపిస్తుంది. ఎందుకంటే మా ఇంటి ఇలవేలుపు కూడా శివయ్య అనమాట. అందుకని మేము ఎప్పుడు తరచూ నెలకోసారైనా మేము అమరావతికి వెళ్తుంటామండి. ఇక్కడ ఉండే శివుణ్ణి దండం పెట్టుకున్నాము. తర్వాత వీడియోలో కలుద్దామండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అండి.